మన జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు ఏందన్నట్టు మనము ఇలా మనం చూస్తున్నాము. అంటే ఈ కేకే సర్వేల ఎగ్జిట్ పోల్ల ప్రకారం అయితే బీఆర్ఎస్కు అనుకూలమవుతుంది. బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ రెండు హోరాహోరీ పోటీ జరిగినాయి. ఏంటంటే మనము చూస్తున్నాము ఈ రెండు మూడు రోజుల నుంచి చూసిన ఎగ్జిట్ పోల్ల ప్రకారం అయితే కొన్ని కొన్ని సర్వే రిపోర్ట్లకు వాళ్ళకు అనుకూలం ఉన్నాయి, కొన్ని సర్వే రిపోర్ట్లకు వీళ్ళకు అనుకూలం ఉన్నాయి. ఏంటంటే ఎగ్జిట్ పోల్ల ప్రకారం ఏంటంటే కొన్ని ఇలా బరబ్బర్ అవుతాయి, కొన్ని ఎగ్జిట్ పోల్లు బరబ్బరి కావు. అన్నీ బరబ్బరి కావాలని మనకు అక్కడ లేదు. ఏంటంటే ఎగ్జిట్ పోల్ల కంటే మించి కూడా పోవచ్చు, అర్థమవుతుందా? ఇప్పుడు ఏంటంటే సైలెంట్ ఓటు పడ్డది. సైలెంట్ ఓటు వల్ల కూడా మనకు అక్కడ తెలిసింది ఏంటంటే సైలెంట్ ఓటు పడ్డది, బాగా పడ్డది. మళ్ళా దొంగ ఓట్లు పడ్డాయి, కొన్ని అవి ఇటు పడ్డాయి. వీటి వల్ల కొంచెము ఎగ్జిట్ పోల్ చేంజ్ కావచ్చు. ఇప్పుడు ఈ ఈ సర్వే కేకే సర్వే రిపోర్టు ఎన్నో నుంచో చేస్తారు, ఎన్నో రోజుల నుంచి చేస్తారు, ఎన్నో నుంచి ఏ విషయం సీఎం ఈ రేవంత్ రెడ్డి కావడానికి కూడా ఈ ఎగ్జిట్ పోలే కారణం. కొన్ని ఎగ్జిట్ పోల్లు కూడా బరబ్బరి చెప్పినాయి. అన్ని ఎగ్జిట్ పోల్ల ప్రకారం అయితే నాకైతే కేకే సర్వే ఎగ్జిట్ పోల్ చూ చూస్తున్నాం మనం. ఇవాళ ఇవాళ ఏంటంటే ఇవాళ ఇవాళ నైట్ సాయంత్రం లోపు మనకి ఎగ్జిట్ పోల్ వచ్చింది. దీని ప్రకారం అయితే మన ఎగ్జిట్ పోల్ల ప్రకారం అయితే మనం చూసేది అంటే ఇవన్నీ మనము చూస్తున్నాము. ఈ మన తెలంగాణలో జరుగుతున్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ల విషయంలో ఇది బాగా పకడ్బందీగా తీసుకున్నది బీజేపీ తీసుకున్నది, కాంగ్రెస్ తీసుకున్నది, బీఆర్ఎస్ తీసుకున్నది. ఈ రెండు రెండు కాన్స్టిట్యున్సీలో జరుగు ఈ ఏడు కాన్స్టిట్యున్సీలు జరిగిన ఉప ఎన్నిక నాలుగు లక్షల మంది ఉండే ఉప ఎన్నిక ఏంటంటే మనకు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే అక్కడ ఏంటంటే జూబ్లీహిల్స్ ఏమనుకుంటారు అంటే మనకు పరి మంచి నీరు అండ్ మంచి అక్కడ పరిపాలన మంచిగా ఉండాలి, వాళ్ళు అనుకున్న పనులు అక్కడ జరగాలి. ఏంటంటే ఇక్కడ జరుగుతున్న ఎవరి వల్ల మంచి మంచి పని అవుతుంది, ఎవరి వల్ల మంచి అభివృద్ధి చెందుతుంది జూబ్లీహిల్స్ ఎలక్షన్ జూబ్లీహిల్స్లో. ఎందుకంటే ఇక్కడ జనం కోరుకునేది మంచి మంచి మనిషిని కోరుకుంటారు. మంచి మనిషి ఎవరు మంచిగా చేస్తారు మాకు ఏందన్నట్టు వాళ్ళు ఏంటంటే ఈ మనము ఇక్కడ ఎందుకు ఇంత వచ్చిందనంటే ఎగ్జిట్ పోల్లలో గోపన్న చేసిన మంచి మంచి పని కొన్ని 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 మంచి పనులు ఉన్నాయి. కొన్ని కేసీఆర్ అండగా ఉన్నప్పుడు అవి అవి కొన్ని మంచి పనులు ఉన్నాయి. ఏంటంటే ఇంకా కొన్ని అక్కడ చేసిన అభివృద్ధి మంచిగా ఉందట అని అంటే కొందరు ఏమంటారు అంటే అమ్మలక్కలు అడుగుతారు, నాలుగు వేల రెండు వేల పింఛన్ ఇచ్చారు మాకు, ఈ కాంగ్రెస్ వచ్చింది పింఛన్ ఇవ్వలే, రైతు బంధు ఇవ్వలే, అండ్ నీళ్ళు నీళ్ళు ఇవ్వలే. ఇవన్నీ కొన్ని జరుగుతున్న ఇష్యూల వల్ల ఇది వాళ్ళకు కాంగ్రెస్కు అనుకూలమైతే లేదు, కాంగ్రెస్ అనుకూలమైతే రాలే. ఎందుకంటే రాలే, ఎందుకు రాలే, ఎందుకు వాళ్ళు ఎందుకు వస్తారంటే అక్కడ వాళ్ళు ఏం చేయలేరు. రెండు సంవత్సరాల్లో చేసింది ఏం లేదు. అక్కడ జూబ్లీ ఎలక్షన్ కాన్స్టిట్యున్సీలో ఒక రూపాయి కూడా వాళ్ళు గోపన్న అడిగిండట. గోపన్న ఆల్రెడీ అక్కడనే అడిగితే ఆయన ఏమన్నాడంటే వాళ్ళు వాళ్ళు అక్కడ అభివృద్ధికి పైసలు అడిగిండు ఆల్రెడీ. అభివృద్ధి అడిగితే రేవంత్ రెడ్డి ఏం సపోర్ట్ చేయాలి, సీఎం అయినా కదా, సీఎం ఉన్నప్పుడు ఆయన ఏం చేయాలట. కొన్ని కొన్ని ఎన్నో మంచి పన్నాహాలు చేసిండు. ఆయన అకస్మాత్తుగా ఆయన ఆరోగ్యం ప్రాబ్లం వల్ల ఆయన చనిపోయిండు. ఆమె ప్లేస్లో వాళ్ళ భార్య మాగంటి సునీతని నిలబెట్టారు. నిలబెడితే బీఆర్ఎస్ దానికి సపోర్ట్ ఇచ్చి దానికి టికెట్ ఇచ్చి ఆమెకు టికెట్ ఇచ్చిర్రు. ఆమె టికెట్ ఇస్తే ఆమె ఎన్నికల్లో వచ్చింది. ఎన్నికలు వచ్చిన తర్వాత ఇక్కడ ఏమంటారు ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లు కాంగ్రెస్ ఆమెకు సానుభూతితోటి ఓట్లు అంటే సానుభూతి అక్కడ సానుభూతి ఆమెకు ఏంటంటే ఆమె ఏంటంటే నేను ఆడబిడ్డని, మీ ఆడబిడ్డని మీకు మాకు సపోర్ట్ వేయరి, మేము చేస్తాము అన్నట్టు. ఏంటంటే ఊర్లో వాళ్ళు చేసిన పనులు మంచిగా ఉన్నాయి, అదే కేసీఆర్ చేసిన మంచి పనులు ఉన్నాయి, కాంగ్రెస్ చేసింది ఏంది ఎప్పుడు అని వాళ్ళు ప్రశ్నించారు. అంటే ఇక్కడ ఏంటంటే ఎగ్జిట్ పోల్ ఎందుకు ఇట్లా చెప్తున్నాయి అంటే ఎగ్జిట్ పోల్ ప్రకారము కొంచెము ఎక్కువ కావచ్చు, మాగంటి సునీతకు ఎక్కువగా ఓటు రావచ్చు. ఏంటంటే సైలెంట్ ఓటు జరిగింది ఇక్కడ. సైలెంట్ ఓటు జరిగినప్పుడు ఇక్కడ ఎవరికి అది బీఆర్ఎస్కా లేకుంటే కాంగ్రెస్కా బీజేపీకా ఇక్కడ ఎవరికి పోయేది తెలియదు. ఎందుకంటే మనము ఈ ఎగ్జిట్ పోల్ల ప్రకారం కొంచెం జరుగుతాయి, కొన్ని జరగాయి. అర్థమైతే ఈ కేకే సర్వే ఎగ్జిట్ పోల్ అయితే కొన్ని జరుగుతాయి. ఎందుకంటే నేను చూసిన సర్వే రిపోర్ట్ల అయితే జరుగుతాయి. ఎందుకంటే అక్కడ న్యాయం న్యాయం అక్కడ న్యాయంగా పోరాడింది ఆమె, న్యాయంగా పోరాడింది. ఏ ఏ ఎవరిని అందరినీ ఏమంటుంది ఆమె, ఆమె అందరికీ చెప్తుంది స్వచ్ఛంగా రండి, స్వచ్ఛంగా ఓటేయరని చెప్పింది. అందరినీ ఆ అన్నదమ్ములకు అక్కచెల్లెలకు అందరూ ఆమె చెప్పింది. ఏంటంటే ఇక్కడ జరుగుతున్న పరిపాలన ఎవరు మంచి పరిపాలన చేసిర్రు, ఏంది ఎవరు ఏం చేసిర్రు అన్నట్టు ఇక్కడ జరుగుతున్న సర్వే. నేను నేను జరిగే సర్వే ఏంటంటే కొన్ని అక్కడ మంచి పనులు చేసిండ్రు కేసీఆర్ అని అక్కడ వాళ్ళు అమ్మలక్కలు అన్నారు. కొన్ని మంచి పనులు ఏంటంటే ఐ వల్ల కొంచెము బోరబండలు జరిగిన ఇష్యూలు ఇవన్నీ కొంచెం జరుగుతున్నాయి. ఎందుకంటే ఎందుకు జరుగుతుంది, అక్కడ ప్రజలు ఎక్కువ మంది ఉంటారు. అంటే కూలీ పని చేసేటోళ్ళు అక్కడ మంచి పని చేసేటోళ్ళు ఎక్కడో వాళ్ళు అడిగి వాళ్ళు ఏంటంటే కేసీఆర్ ఉన్నప్పుడు మాకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, నా బిడ్డకు పెళ్ళిళ్ళైనాయి, కొంచెము పింఛన్ వస్తుంది, నాలుగు వేల పింఛన్ మా కేసీఆర్ కొడుకు నాకు అని ఇట్లా కొందరు అక్కడ జనంని మనము ఈ కేకే సర్వే మొత్తం వాళ్ళు చేసిరట. ఇట్లా చేస్తేనే వాళ్ళకి అట్లా ఈ ఈ ఎగ్జిట్ పోల్ వచ్చినాయి. ఇవాళ ఇవాళ నచ్చినాయి అవి ఎగ్జిట్ పోల్. ఎందుకంటే నిన్న రాలే ఎగ్జిట్ పోల్స్, ఇవాళనే ఇవాళనే ఎగ్జిట్ పోల్స్ వస్తే మీకు చెప్తున్నా. ఎందుకంటే ఒకరోజు ఒకరోజు డిఫరెన్స్ అవుతుంది. ఎందుకంటే రేపు రిజల్ట్ వస్తుంది, అర్థమైందా? రేపు ఎన్నింటి గంటలకు మనకు ఎనిమిది గంటలకు రిజల్ట్ రిజల్ట్ మనకు ఎనిమిది గంటలకు ఎవరు గెలుస్తారు ఏందన్నట్టు మొత్తం రేపు తేట తేట అవుతుంది. ఏందన్నట్టు కాంగ్రెస్ గెలుతుందా, ఇటు బీఆర్ఎస్ గెలుతుందా, లేకుంటే బీ బీజేపీ గెలుతుందా ఏందన్నట్టు రేపు రేపు ఎనిమిది గంటలకు స్టార్ట్ అయ్యే మొత్తం ఓటింగ్ అయితే మొత్తం వాళ్ళందరూ మొత్తం చేస్తారు. చేసిన తర్వాత ఏంది ఎవరు గెలుస్తారు ఏందన్నట్టు అప్పుడు వెళ్తుంది. ఎగ్జిట్ పోల్ల ప్రకారం అయితే ఎక్కువ బీఆర్ఎస్కి మద్దతు ఉంది. ఏంటంటే కొన్ని అక్కడ చేసిన మంచి పనులు కొన్ని చేసిన అక్కడ వల్ల కొన్ని వచ్చినాయి, కానీ సైలెంట్ ఓటు పడ్డది, కొంచెం సైలెంట్ ఓటు పడ్డది. కొంచెము ఏంటంటే అక్కడ జరిగిన సంక్షేమ పథకాలు, అక్కడ చేసిన కొన్ని మంచి పనులు అట్లా బాగా ముందుకు వచ్చినాయి. అలా ఏంటంటే అది మనకు ఏర్పడది. ప్రజలు ఎవరికి ఓటేసారో అప్పుడు మనకు తెలియదు, అది రేపు తెలుస్తుంది. ఎవరు ఓటేసారో ఏందన్నట్టు రేపు ప్రజలకు ప్రజలు వాళ్ళే నిర్ణయించారు. అర్థమైందా? ప్రజల చేత ప్రజలు మనం ఎన్నుకోబడతాం కదా, ప్రజలే డిసైడ్ చేస్తారు. అర్థమైందా? ఈ సర్వే రిపోర్ట్లు అప్పటి మందం, ఇవి సర్వే రిపోర్ట్ల మందము క్లారిఫై అవుతుంది, క్లారిఫై కాదు. అర్థమైందా? నేను చెప్తున్నా, ఏ సర్వే రిపోర్ట్కైనా క్లారిఫై కాదు అంటే అవుతుంది, కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ కాదు. నేను చెప్తున్నా సర్వే ఈ సర్వే రిపోర్ట్లల్లో నేను కేకే సర్వే నమ్ము నమ్ముతలేను, మీ ఏదైనా నమ్ముతలేను. ఎందుకంటే మనకు రిజల్ట్ వచ్చేదాకా మనకు తెలియదు ఏదైనా. అంటే మనకి అంటే అక్కడ ఇచ్చిన సర్వే రిపోర్ట్ల ప్రకారం అయితే మీకు చెప్తున్నా, జరుగుతున్న సర్వే రిపోర్ట్ల ప్రకారం మీకు చెప్తున్నా. ఏంటంటే ఇక్కడ ఇంత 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 ఉంది సర్వే రిపోర్టు, అర్థమైందా? ఇంత ఇంతవరకు మెజార్టీ ఉందని చెప్తున్నా. అంటే బీఆర్ఎస్కి ఎక్కువ మెజార్టీ ఉంది, అంటే కాంగ్రెస్కు తక్కువ ఉంది. అంటే ఎందుకు తక్కువ ఉందంటే ఆయన అక్కడ చేసిన మంచి పనులు, కొన్ని చేసిన ఇల్లు, ఇప్పుడు కారు గ్యారెంట్లు అధికారం వచ్చారు, ఏం పనులు కాలే, ఇది కాలే, అది కాలే అని కొంచెం అమ్మలక్కలు చెప్పారు. నాలుగు వేల పింఛన్ ఇస్తాను, నాలుగు వేల పింఛన్ ఇయ్యలే. లక్ష్మి కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తాను, తులం బంగారం ఇయ్యలే. అక్కడ ఏంటంటే కొన్ని ఇష్యూల వల్ల మళ్ళా తులం బంగా ఇది మళ్ళా స్కూటీలు ఇస్తా అన్నట్టు స్కూటీలు ఇయ్యలే. ఈ కొన్ని ఇష్యూల వల్ల కాంగ్రెస్కు దెబ్బ పడ్డది, బాగా బాగా దెబ్బ పడ్డది. ఎందుకంటే దెబ్బ పడ్డది అంటే అక్కడ జరిగిన సంక్షేమ పథకాలు అక్కడ లేవు. అర్థమైందా? ఇవి జరుగుతున్నాయి అక్కడ. దానివల్ల కొంచెము కాంగ్రెస్కు ఎడ్జ్ పడ్డది. ఎందుకంటే ప్లస్ పాయింట్ అయ్యి మైనస్ పాయింట్ అయిపోయింది. అర్థమైందా? ప్లస్ పాయింట్ కాదు, మైనస్ పాయింట్ అయిపోయింది. రేవంత్ రెడ్డి సార్ వేసిన సర్వే రిపో రేవంత్ రెడ్డి చేసిన కొంచెం కామెంట్లు, అంటే సినిమా ఇండస్ట్రీలో కొన్ని అక్కడ ఏం మాట్లాడిండు, అక్కడ కొంచెం అక్కడ ఎవ్వరు రాలే, కుర్చీలు మొత్తం కుర్చీలు మొత్తం చూసినాయి. అండ్ ఇక్కడ చేసిన కామెంటు, నేను అది నేను ఇప్పుడు గెలకుంటే రేషన్ కార్డ్ కట్ అవుతుంది, and Aadhaar card Aadhaar card cut ఇవి రేషన్ కార్డు కట్ అవుతాయి, బియ్యం రావు మీకు, అంటే ఫ్రీ బస్ రాదు అని ఇట్లా మా కామెడీ చేసిండు కదా, అక్కడ కొంచెం ప్లస్ మైనస్ పాయింట్ అయిపోయింది అన్నట్టు కొడుతుంది కొంచెం. వీటిల్లో కొంచెం మేము చేసిన సర్వే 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 రిపోర్ట్ తొమ్మిది తారీఖు చేసింది, తొమ్మిది తారీఖు పద్నాలుగు దాకా ఈ సర్వే రిపోర్ట్ చేసింది. నలభై యాభై ఐదు రోజులు ఈ సర్వే రిపోర్ట్ చేస్తే ఈ రిజల్ట్ వచ్చింది. అర్థమైందా? ఎవరు అనుకూలంగా ఎవరు చేయరు. అర్థమవుతుందా? మీ అనుకుంటారు కదా, ఏ ఏ పార్టీకి అనుకూలంగా ఎవరు పార్టీలు చెయ్యరు. అర్థమైందా? ఇది ఇక్కడ సర్వే రిపోర్ట్ సర్వే రిపోర్ట్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ పోతారు. అక్కడ జరిగింది ఏంది జరగంది ఏంది మీకు తెలుస్తుంది. అర్థమైందా? నేను చేసే ప్రకారం నేను చేసే ప్రకారం అయితే ఎగ్జిట్ పోల్లు ఫిఫ్టీ పర్సెంట్ కరెక్ట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ కరెక్ట్ కావు. ఇది రేపు మనకు రేపు మనకు ఎనిమిది గంటలకు చాలా ఎగ్జిట్ పోల్ భాష మనం చూద్దాము. ఏంది ఏంటిది, ఎట్లుంటుంది, ఏం సంగతి, మనం అన్ని చూస్తే ఏర్పడుతుంది, ఎవరు విజయ విజయం అవుతుంది, ఎవరు గెలుస్తారు, ఏంది అన్నట్టు మొత్తం అయితే తేట తెలుతూ అవుతుంది మనకు రేపు. మనం రేపు ఇంకా రేపు మనం మొత్తం మాట్లాడుకుందాం. ఇవాళ కూడా మాట్లాడుకునేది ఏందన్నా మీరు ఇక్కడ క్వశ్చన్ చేయర్రి. ఇక్కడ ఏంటంటే రెండు పార్ట్లు పెడతా, రెండు పార్ట్లు విషయం ఇట్లా పెడతా, మీ ఎవరు ఏందన్నట్టు ఇక్కడ పెడుతున్నా. మీ అందరైతే గమనించుకోరి. ఇదైతే మీ మీకే ఇట్లా పెడుతున్నా. హైదరాబాద్ హైదరాబాద్లో జూబ్లీహిల్స్ అని పెడతా, జూబ్లీహిల్స్ ఎలక్షన్ పెడతా ఇక్కడ మీద. ఇక్కడ మీ మీ అభిప్రాయం మీ మీ అభిప్రాయం మొత్తం ఇక్కడ తెలియవచ్చు. ఏదున్నా ఏది చేసుకున్నా మీ ఇక్కడ వెయిటింగ్ బీజేపీ అంటారు, ఇక్కడ వెయిటింగ్లో బీజేపీ అంటారు అన్న. బీజేపీ అయితే అక్కడ చూస్తున్నారు గ్రాఫ్ తక్కువ, గ్రాఫ్ ఎంత ఉందో అంటే బీజేపీ ఇంతవరకు ఇక్కడైతే లేదు. కొంచెం ఓటింగ్ శాతం పెరిగిందన్న. అంటే ఓటింగ్ శాతము కొన్ని జాగాల్లో సెవెన్ పాయింట్ పెరిగింది, కొన్ని జాగాల్లో సిక్స్ పర్సెంట్ పెరిగింది, కొన్ని జాగాల్లో ఫైవ్ పర్సెంట్ పెరిగింది, కొన్ని జాగాల్లో ఫోర్ పర్సెంట్ పెరిగింది. ఇట్లా మనకు బీజేపీ అక్కడ ఉంది. అంటే కాంగ్రెస్ కూడా కొన్ని జాగాల్లో ఎక్కువ పెరిగింది, కొన్ని జాగాలు తక్కువ ఉంది, కొన్ని జాగాల్లో ఉంది. అంటే రెండు క్వాలిటీ అంటే రెండు, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని పెరిగింది, కొన్ని నియోజకవర్గాలు కొన్ని బీజేపీ బీఆర్ఎస్ ఉంది. బీఆర్ఎస్ కూడా కొన్ని జాగాల్లో పుంజుకున్నది. అంటే మూడు నాలుగు కాన్స్టిట్యున్సీల నాలుగు కాన్స్టిట్యున్సీల బీఆర్ఎస్ ఎక్కువ పట్టు ఉంది. అర్థమవుతుందా? బోరబండ ఆరు రేమంత్ నగర్లో ఇటువంటి కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలు ఉంటాయి చూసినావు కదా, అక్కడ కొన్ని కాన్స్టిట్యున్సీలల్లో కంపల్సరీ బీఆర్ఎస్కి ఎక్కువ పట్టు ఉంది. కొన్ని యాభై ప యాభై నాలుగు పర్సెంటు, కొన్ని fifty fifty five percent, forty five percent ఇట్లా ఎక్కువ బీఆర్ఎస్ ఉంది. ఎందుకు ఉందంటే అక్కడ చేసిన సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధి, అక్కడ చేసిన కేసీఆర్ చూసి ఓటేసిర్రు కొందరు. పింఛన్ పింఛన్లో అమ్మలు అక్కలు కొన్ని మాకు మంచి పనులు అయినాయి, కొన్ని అట్లా అక్కడ కొన్ని సిచ్యువేషన్లల్లో బీఆర్ఎస్కి వెళ్ళిపోయిందని కొంచెం ఓటింగ్ శాతం ఎక్కువ అటు అటు మళ్ళీ సైలెంట్ ఓటు జరిగింది, మళ్ళీ కొన్ని దొంగ ఓట్లు పడ్డాయి. ఈ వీటిలలో పడ్డి కొన్ని జరుగుతున్న ఎలక్షన్ల ప్రకారం అయితే మీకు చెప్తున్నా. ఇవన్నీలా ఇవన్నీలా ఏం జరుగుతుందో ఏం జరగదో ఇప్పుడు మనకైతే తెలియదు, అది మనకు తెలుస్తుంది రేపు. రేపు అన్నీ అవన్నీ మనకు రేపు రేపు పొద్దున మనకు అన్నీ తేట తెలుగు అవుతుంది, ఏం జరుగుతుంది ఏంటి జరుగుతుందని మనకైతే అన్ని విషయాలు అయితే మనకు రేపు పొద్దున్న నుంచి స్టార్ట్ అయ్యే మొత్తం కౌంటింగ్ నుంచి మనకు ఏర్పడుతుంది. ఆ కౌంటింగ్ ఎలా పడ్డది మరి ఏంది అన్నట్టు మనకు అర్థమవుతుంది. ఎగ్జిట్ పోల్ ప్రకారం అయితే అది నేను చెప్తున్నా మీకు. ఎగ్జిట్ పోల్ కొన్ని నమ్మశక్యం ఉంటుంది, కొన్ని నమ్మిన నమ్మి ఉంటాయి. ఇవైతే అందరికీ మీకు తెలుస్తాయి. ఎగ్జిట్ పోల్స్ వస్తాయి పోతాయి, కానీ ఎవరు కరెక్ట్ చెప్పరు. అదే దాని భిన్నాల మీదకి వస్తుంది, కొంత తక్కువ వస్తుంది, ఎక్కువ కూడా పెరగచ్చు, దానికి మనం చెప్పలేము. అర్థమవుతుందా? అక్కడ మరి ఎట్లా జరిగింది ఏందన్నట్టు జనము జనం నాడి ఎటు ఉంది, జనము ఎవరు ఓటేసారు, జనముకు ఎవ మన ఎట్లా ఏం చేసిర్రు అన్నట్టు మనకు తెలియదు. అర్థమైందా? నేను చెప్పే ప్రకారం అయితే అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ తగ్గట్టు మీకు చెప్తున్నా.
అలాగే జూబ్లీహిల్స్ ఎలక్షన్లకి ఎలక్షన్ జరిగినప్పుడు ఎవరు న్యాయం చేసారు, ఏం చేసారు, ఏం సంగతి, ఇవన్నీ మనము అక్కడ పరిగణిస్తే ఇక్కడ జరుగుతున్న సర్వే రిపోర్ట్ల ప్రకారం అయితే ఎన్నో మూడు సర్వే రిపోర్ట్లు వచ్చిన మూడు, ఒక స్థానిక సర్వే రిపోర్టు అది కూడా నలభై ఎనిమిది పర్సెంట్ చెప్పింది. ఇప్పుడు మీరు ఇది కేకే సర్వేసు ఇట్లా చెప్తుంది. ఇంకో సర్వే రిపోర్టు అది ఒక సర్వే రిపోర్టు ఫార్టీ వన్ చెప్పింది కాంగ్రెస్కు. అట్లా ఇట్లా మూడు సర్వే రిపోర్ట్లు వచ్చాయి నాకు. మూడు సర్వే రిపోర్ట్లకు మూడు సర్వే రిపోర్ట్లకు ఎక్కువ బీఆర్ఎస్కి అనుకూలం చెప్పినాయి. ఒక పర్స ఒక పర్సెంటు రెండు పర్సెంట్ ఇట్లా ఎక్కువనే చెప్తుంది తప్ప తక్కువ అయితే మూడు నాలుగు సర్వే రిపోర్ట్లు మనకు వచ్చినాయి. ఈ వరకు మూడు సర్వే రిపోర్ట్లు కూడా మనం పెట్టిన లైవ్లో మూడు సర్వే రిపోర్ట్లు చూడుర్రి, మూడు సర్వే రిపోర్ట్లు మీకు అర్థమైపోతుంది. అర్థమవుతుందా? ఇక్కడ ఏమంటుండు, మాగంటి సునీత యాభై వేల మెజార్టీతో గెలుస్తుంది వస్తుంది అంటుర్రు. ఇక్కడ మాగంటి సునీతకు యాభై వేలు యాభై వేల మెజార్టీ వస్తుంది అంటుర్రు. అంటే అక్కడ ఏంటంటే ఇక్కడ చేసిన మంచి అభివృద్ధి, మంచి పరిపాలన, అక్కడ చేసిన మంచి అభివృద్ధి అయితే ఉన్నదని ఇక్కడ చెప్తుర్రు. అర్థమవుతుందా? ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఎవరు గెలుస్తారు ఏందన్నట్టు మొత్తం అయితే అక్కడ జరుగుతున్న సమీక్షల భిన్నంగా అయితే మనకు నడుస్తుంది. ఇది ఏం ఎట్లా జరుగుతుందో ఏం తెలియదు, మనకు తెలియదు. ఎగ్జిట్ పోల్ల ప్రకారం అయితే అన్ని సర్వే రిపోర్ట్ల ప్రకారం అయితే అన్ని విధంగా బెటర్ బెటర్ అని నడుస్తుంది. మన తెలుగు అలా ఏంటంటే ఇక్కడ ఎగ్జిట్ పోల్లు కరెక్ట్ చెప్తున్నాయి, ఎగ్జిట్ పోల్ కరెక్ట్ కరెక్ట్ చెప్తలేవన్నా. అర్థమవుతుందా? అంటే కొందరికి భిన్నంగా వాళ్ళకు అనుకూలంగా చెప్తారు, కొన్ని భిన్నంగా ఇట్లా అనుకూలంగా చెప్తారు. అంటే కానీ చేసిన సర్వే రిపోర్ట్లు అన్నీ కరెక్ట్ అయితే కావు, నేను చెప్తున్నా. కొన్ని భిన్నంగా ఉంటాయి, కొన్ని బరబ్బరు ఉంటాయి, కొన్ని ఇటు అటు ఇటు తేడా ఉంటాయి. అర్థమైందా? ఇక్కడ తక్కువ కావచ్చు, ఎక్కువ కావచ్చు. అంటే మనం చూడలే కదా అన్న. అక్కడ మనము ఎగ్జిట్ పోల్ మనం చేసిన విధానం నలభై ఐదు రోజులు యాభై రోజులు మనం చేసిన కృషికి ఇక్కడ ఇది ఇక్కడ వచ్చిన రిజల్ట్ ఇది. అర్థమైందా? ఇంకోటి ఒక రిజల్ట్ ఇంకోటి ఏంటంటే ఏఐ ఏఐ సర్వే వచ్చింది. ఏఐ సర్వే కూడా బీఆర్ఎస్కు అనుకూలంగా చెప్పింది కొన్ని కొన్ని ఎగ్జిట్ పోల్ల కాడ ఒకటి వచ్చింది, అది కూడా సర్వే రిపోర్టింగ్ వచ్చింది. అర్థమైందా మీకేంటంటే? ఏఐ సర్వే ఒక అన్న చేసిండు, ఆ సర్వే రిపోర్ట్ కూడా మనకు బయటకు వెళ్ళింది. అర్థమైందా? ఎంత వస్తుంది ఏందంటే మెజారిటీ ఎవరికి ఎక్కువ పోతుంది ఏందన్నట్టు వచ్చింది. అర్థమైందా? అట్లా కూడా దా అట్ట అట్ట కూడా చేయచ్చు. అర్థమవుతుందా?
ఇక్కడ ఏమంటారు అంటే ఇంకోటి మనకు ఇట్లా మనకు ఏంటంటే చేసిన సర్వే రిపోర్ట్ల ప్రకారం అయితే మనకు జరుగుతున్న
ইয়ে এটা একটা সই করার জন্য সৈকত তো বেরিয়ে যাবে, সৈকত।
నిబంధన చెప్తున్నా.
ওই সন্ধ্যেবেলাতে সৈকত করতো না?
మీ అందరికీ ఏంటిది చెప్పుర్రి, ఇంకా ఏమన్నా మీరు అనుకుంటారా ఏంది ఎట్లా అనుకో ఎక్కడ ఎట్లా జరుగుతుంది ఏంది అన్నట్టు మీరైతే కామెంట్ చేయర్రి, అర్థమైందా?
তোমার বাংলাদেশের গোয়ালজান গোয়ালজান এক্সপ্রেস।
కామెంట్ చేసి మనకు చెప్పుర్రి ఎవరు గెలుస్తారు ఏంది అన్నట్టు. కన్ను అంటుండు ఇక్కడ కాంగ్రెస్ రావచ్చు అని మాట్లాడుతుండు, చూద్దాం.
আমি তো গেলাম কাজটা।
అదే అన్న ఇంకా మనకు రిజల్ట్ తెలుస్తుంది అన్న రేపు. ఎవరికైతే బీఆర్ఎస్కే ఎక్కువ అనుకూలమైతే వచ్చినాయి ఎగ్జిట్ పోల్, కొన్ని ఎగ్జిట్ పోల్ అయితే నేను చూసిన అయితే ప్రకారం అయితే
ভালো করেছে খানকির ছেলে বলে শালা।
ఒకటి ఫార్టీ నైన్ పర్సెంట్ వచ్చింది, ఒకటి ఫార్టీ వన్ పర్సెంట్ వచ్చింది, ఒకటి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. ఇట్లా ఎగ్జిట్ పోల్ బాగా మనకైతే అనుకూలంగా అయితే కొన్ని వచ్చినాయి.
কাটা করে দেখ।
దానికి భిన్నంగా మనం చూస్తున్నాము ఈ రెండు మూడు నుంచి వస్తున్న న్యూస్లో మొత్తం వైరల్ అవుతుంది. ఒక న్యూస్ మొత్తం మనం చూస్తున్నాము. దాని ప్రకారం మనకు మనకు కూడా ఎగ్జిట్ పోల్ వచ్చినాయి
তুই কি পাসপোর্ট বানাবি না? ওখানে কাজে ঠিক করবো আমি।
కావచ్చు. మరి లక్ష లక్ష మెజార్టీ రావచ్చు అనుకుంటున్నాం. మరి లక్ష మెజార్టీ వస్తుందని అనుకుంటుర్రు మరి బీఆర్ఎస్ వాళ్ళు వర్గంలో. మరి తెలియదు, కాంగ్రెస్ కాంగ్రెస్ కూడా రావచ్చు, బీఆర్ఎస్ రావచ్చు, అది మనం చెప్పలేమన్నా. ఇప్పుడు మనము విషయం అయితే మనం చెప్పలేము. బీఆర్ఎస్కు లక్ష మెజార్టీ రావచ్చు, కాంగ్రెస్కు యాభై వేలు ముప్పై వేలు ఇంకా రావచ్చు, అది మనం చెప్పలేము. ఎందుకంటే అక్కడ చేసే గ్రౌండ్ లెవెల్ అయితే కిందనైతే కాంగ్రెస్ అయితే లేదు అని చెప్తుర్రు. గ్రౌండ్ లెవెల్ అయితే మొత్తం బీఆర్ఎస్కే ఉన్నదని కొంచెం చెప్తుర్రు. అది కూడా మనకు తేట తెల్లం అవుతుంది మనకు ఈ ఈ ఎప్పుడంటే మనకు రేపు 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 తర్వాత అన్ నేను జూబ్లీ సెలక్షన్లో చూశాను.
কে নিয়েছে ভাই?
అవునా అవునా అన్న, మరి ఏది గెలుస్తా అన్న జూబ్లీ సెలక్షన్లో ఒకసారి చెప్పు నాకు ఒకసారి వెంకటేష్ అన్న.
তোর বাইক কি ওই বাইকটা? তোর বাইকটা কি হলো? ওইটা নিয়েছিস?
ఏది వస్తుంది? బీజేపీ వస్తుందని ఒక్క మనిషి చెప్తుండు, బీజేపీ రావచ్చు అంటే. బీజేపీ ఇంత లేదు అన్న, బీజేపీ కూడా లేదు ఇంకా ఇక్కడ లేదు అన్న. బీజేపీ ఎనిమిది పద్దెనిమిది పర్సెంటే ఉంది, ఎక్కువ అనుకూలంగా లేదు.
হরিদাস।
వాళ్ళు సర్వే రిపోర్ట్ ప్రకారం అయితే పద్దెనిమిది పర్సెంటే ఉంది, ఎక్కువ అయితే లేదు. ఒక పద్దెనిమిది పర్సెంట్, ఒక రెండు పర్సెంట్, ఒక ఐదు పర్సెంట్ ఇట్లా ఇట్లయితే మొన్న మొత్తం కలిసి పద్దెనిమిది పర్సెంట్ పదిహేడు పర్సెంట్ అయితే బీజేపీ ఉంది. రాదని అంటారు బీజేపీ ఎక్కువ. ఈ రెండు రెండు పార్టీల మధ్యనే టఫ్ ఫైట్ జరిగింది, మాటల ఉద్యమం జరిగింది, టఫ్ ఫైట్ జరిగింది, బాగా టైట్ పొజిషన్లో.
অ্যাপ্লাই করলে আমার তিনশো টাকা আর্নস কমপ্লিট।
ఎందుకంటే సీఎం ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమనుకుంటే చెప్పన్నా, ఎట్లనే చేసి మేము గెలి గెలిపించుకోవాలి, కంపల్సరీ మేము అధికారంలో ఉన్నామని ఆయన ఎన్నో ఎత్తుల మీద ఎత్తులు వేసిండు.
আর কিছু আমি সব খোলা নিয়ে
అయినా కూడా ప్రచారం చేసిండు. సీఎం ఎప్పుడు ప్రచారం చేయలే, ఒక గంట అర్ధ గంట ఉంటాడు. కానీ ఎప్పుడు సీఎం ఈ సంవత్సరంలో ఇన్ని నాలుగు సంవత్సరాల సీఎం పోయారు, ఎవరు పోయారు, కానీ సీఎం ఎప్పుడు చేయలే, ఎన్నికల్లో పాల్గొనలే.
ওটা আমার স্যারের নাম।
అంటే ఈసారి నాలుగు సార్లు ఐదు సార్లు పాల్గొన్నాడు. కానీ అక్కడ అక్కడ వ్యతిరేక కూడా చాలా అయింది, అక్కడ వ్యతిరేక కూడా బాగా వచ్చింది. మరి అది అది తెలియదు, మరి జనం నాడి ఎలా ఉంటుందో ఏమో మనకు తెలియదు. అది విషయంగా అయితే దీని సర్వే ప్రకారం అయితే నేను చూసిన సర్వే ప్రకారం ఇప్పుడు బీ బీఆర్ఎస్కి అయితే అరవై నలభై తొమ్మిది పర్సెంట్ అయితే ఉంది. దీని ప్రకారం అయితే నడుస్తుంది. ఇవన్నీ మనము చూస్తున్నాము, ఇవన్నీ మనము జరుగుతున్న సమ్ జర్నీ జరుగుతున్న అన్ని న్యూస్ల ప్రకారం అయితే మనం చూస్తున్నాము. ఈ సర్వే రిపోర్ట్ల ప్రకారం మరి ఎట్లయితుంది ఏమవుతుందో అని మేము చెప్తున్నాం మీ అందరికీ. మనకు ఎట్లా జరుగుతుంది ఏంది అన్నట్టు మనం అందరం చూద్దాం, వెయిట్ అండ్ సీ. ఇంకా రేపు రేపు మనకు ఎనిమిది గంటల నుంచి మొత్తం అయితే లైవ్ అయితే చాలు అవుతుంది. మనకు ఎనిమిది గంటల మొత్తం ఎట్లా ఎంత ఓటింగ్ వస్తుంది, ఎంత పోతుంది, ఎవరికి ఎంత వస్తుంది ఏందన్నట్టు మనకు అన్ని ఎగ్జిట్ పోల్ మొత్తం చెప్తాయి. ఎగ్జిట్ పోల్ అయితే ఇవన్నీ మొత్తం అయిపోయినాయి, ఎగ్జిట్ పోల్ పని అయిపోయింది ఇవాళకి. రేపు పొద్దున రిజల్ట్ రిజల్ట్ అయితే మొత్తం ఎలా ఎగ్జిట్ పోల్ ప్రకారం ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా ఏందైనా ఏందన్నట్టు రేపు అయితే రిజల్ట్ అయితే మొత్తానికి వచ్చేస్తుంది. అందరికైతే తేట తెలుగు అవుతుంది. ఎవరు ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఇబ్బంది ఇబ్బంది అక్కడ మాట పోతుంది ఏందన్నట్టు మొత్తం అయితే అక్కడ వెళ్తుంది. మరి కాంగ్రెస్ లీడర్ కాంగ్రెస్ అయినా గెలుస్తాడా, బీజే బీఆర్ఎస్ వెళ్తే గెలుస్తాడా, అండ్ ఏ పార్టీ గెలుస్తుంది అన్నట్టు అక్కడ మనకు అర్థమవుతుంది. ఈ మూడు పార్టీల విషయంలో ఏ పార్టీ ముందుకు పోతుంది, ఏ పార్టీ అధికారంలో ఎమ్మెల్యే వస్తాడు ఏందన్నట్టు మొత్తం అయితే అక్కడ మనకు తెలుస్తుంది. రెండింటి వరకు అయితే రిజల్ట్ అని చెప్తాను. ఇక్కడ ఏమంటారు అంటే రెండు గంటల వరకు అయితే మొత్తం రిజల్ట్ అయితే క్లోజ్ అయిపోతుంది. రిజల్ట్ అక్కడ అక్కడ ఎక్కువ లేదు. మళ్ళీ ఓటింగ్ శాతం తక్కువ పడ్డది, ఓటింగ్ శాతం నలభై ఏడు శాతం పడ్డది కదా. రెండింటి వరకు పూర్తి అయిపోద్ది మొత్తం, రెండింటి వరకు అర్థమైపోద్ది ఎవరు అభ్యర్థి గెలుస్తాడు, ఏ అభ్యర్థి మరి ఎన్నిక సంఘము వాళ్ళకు ఒక పేపర్ ఇస్తారు, ఆ పేపర్ తోటే ఆమె ఎమ్మెల్యే అని అంటారు. అర్థమవుతుందా? ఇది మనకు రెంటి వరకు మొత్తం పూర్తి అయిపోతుంది, ఎవరు ఎవరు గెలుస్తారన్నట్టు అప్పుడు ఏర్పడుతుంది ఆల్రెడీ. అర్థమైందా? నేను చూస్తున్న ప్రకారం అయితే మరి ఎవరు గెలుస్తారా అని మనం మనం డిసైడ్ చేద్దాం, మనం కూడా చర్చ చేసుకుందాం, మనం కూడా మాట్లాడదాం ఏందన్నట్టు ఏం కథ అన్నట్టు మొత్తం అయితే తేట తెలుగు చేసుకుందాం. అర్థమైందా?
ভাই দেখান।
ఈ ఎగ్జిట్ పోల్ల ప్రకారం అయితే నేను చెప్తున్నా మీ అందరికీ. మరి ఏ ఏ వస్తుంది ఏందన్నది అనేది అవన్నీ మనం చూద్దాము. అర్థమైందా? ఇవన్నీ మనం చూస్తేనే మనకు ఏర్పడుతుంది. మనం ఏమైనా ప్రజలు ఎవరికి ఓటేసారు ఏందన్నట్టు మనకు అవగాహన వాళ్ళు చెప్తలేరు. ఎందుకంటే వాళ్ళు నిన్న కూడా అలా చెప్పి నిన్న కూడా కొన్ని కొన్ని అడు కొందరు కొందరు దేవునికి మొక్కి పోయిర్రు, ఆ గోపన్నకు మొక్కి కొందరు పోయిర్రు, నేను గోపన్నకు ఓటేస్తా అని కొంచెం నాకు చూసినాం ఆల్రెడీ. ఎక్కడెక్కడ కొన్ని కొన్ని ప్రాంతాలలో వీడియో వీడియోలు ఇంకా బయటకు వెళ్ళినాయి, వీడియో వీడియోలు కూడా బయటకు వెళ్ళినాయి. ఆయన చేసిన మంచి పనులు, ఆయన చేసిన అభివృద్ధి, కొన్ని చేసిన ఏంటంటే కొన్ని కేసీఆర్ మొక్కి కూడా కొందరు ఓటేక వేయరు, ఓటే వేయరు. అవన్నీ మనకు వైరల్ బయటకు బయటకైతే వస్తున్నాయి, న్యూస్లు న్యూస్లు బయటకు వస్తున్నాయి, వీడియోలు బయటకు వస్తున్నాయి, అవన్నీ మనం చూస్తున్నాము. మరి ఎవరు అక్కడ ఓటింగ్ జరిగింది సైలెంట్ ఓట్ అన్నట్టు ఇప్పుడు అర్థమై మనకు వచ్చే రేపు రిజల్ట్ ప్రకారం ఏర్పడుతుంది, ఎవరికి ఎంత మెజార్టీ వస్తుంది ఏందన్నట్టు అక్కడ మనకు అర్థమైపోతుంది. అర్థమవుతుందా? ఎమ్మెల్యేలు ఉంటారు అక్కడ, ఏంటంటే అక్కడ లీడర్లు ఉంటారు, అందరు ఉంటారు అక్కడ, మొత్తం అక్కడ ఓటింగ్ జరుగుతుంది.
ఏందన్నట్టు మొత్తం అయితే అక్కడ జరుగుతుంది.
তারপর তারপর
ఓటింగ్ కంపల్సరీ వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, ఎవరు గెలుస్తారు ఏందన్నట్టు మొత్తం వాళ్ళు ఓటింగ్లో మొత్తం గెలుపు ఎవరు ఎవరు గెలుపుతారు ఏందన్నట్టు మొత్తం అక్కడనే వీళ్ళు కాన్సెన్స్లో ఉంటారు. అర్థమవుతుందా?
ও সবসময় বোকাচোদাই হয়ে যায়, তুই আমার নিজেকে একটু দেখিস।
ఇది జరుగుతున్న మన జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఓటింగు జరుగుతున్న పరిణామాలు జరుగుతున్న
অবশ্যই সব করে, সব করার জন্য বুঝলিস তো?
విషయము అర్థమైందా?
পাঁচ হাজার টাকা দেখে, তারপর দেখে পাঁচ টাকা রেখে দেবো।
మనం చూస్తున్నాము జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏమేం జరిగింది, ఎట్లా జరిగింది. తొమ్మిది రోజులు అయితే మస్తు హడావిడి జరిగింది. తొమ్మిది రోజులు మస్తు హంగామా జరిగింది. వాళ్ళకు వీళ్ళకు మస్తు గ్రౌండ్ లెవెల్లో మొత్తం అయితే ఎక్కువ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న ఇద్దరికి ఓరా ఓరా పోటీ జరిగింది. ఓరా ఓరా పోటీలో మరి ఏమవుతుంది ఏంటిది అన్నట్టు బీఆర్ఎస్కు, బీజేపీకు అండ్ కాంగ్రెస్ వీళ్ళందరైతే ఓరా ఓరా పోటీలు అయితే చేసిర్రు.
হ্যাঁ,
అంటే ఎన్నికల్లో మొత్తం మొత్తం తిరిగిర్రు చేసిర్రు. మరి ఎవరు గెలుస్తారు ఏంది అన్నట్టు ఇప్పుడైతే ఏర్పడుతుంది మనకు. రేపు రేపు ఎనిమిది గంటలకు చాలా ఓటింగ్ నుంచి రెండు గంటల వరకు రిజల్ట్ అయితే మొత్తానికి ఎవరు గెలుస్తారు ఏంది అన్నట్టు అర్థమవుతుందని చెప్తారు మీ అందరికీ.
কি হয়েছে তাই?
అర్థమైందా? ఇది నేను చెప్పే ఇవాళ న్యూస్.
তাহলে যত্নই করো আর বোকা চোদা টানে যেখানে সেখানে কাজ করে উঠে যাবে, যেখানে সেখানে উঠে চড়া।
అందరైతే మీరందరూ చూడుర్రి. రేపు వచ్చే ఎలక్షన్ల విషయంలో సర్వే రిపోర్ట్ల ప్రకారం అయితే మనం చూద్దాము. సర్వే రిపోర్ట్లు ఇవన్నీ మనం చూసినాం.
হবে।
ఈ సర్వే రిపోర్ట్లు అయిపోయినాయి.
আমি তো আমি
రేపు వచ్చే రిజల్ట్ కోసం మనం మనం చూద్దాము. వెయిటింగ్ వెయిటింగ్ చూద్దాము.
বালছাল করে যত তাড়াতাড়ি ট্রান্সফার করা ভালো, বালছাল
రేపు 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 వచ్చే ఎనిమిది గంటలకు ఇంకా వెయిట్ చేసేది ఒక్కటే. నైట్ మొత్తం వెయిట్ చేస్తే రేపు పొద్దున్న అయితే రిజల్ట్ అయితే చాలా అవుతుంది. ఎవరు గెలుస్తారు ఏందన్నట్టు వాళ్ళు ఎవరు వాళ్ళు గెలుస్తారు అన్నట్టు మనం చూడుసుడే తప్ప ఏది లేదు మనకి.
বালছাল বালছাল।
ఇక ఆ రిజల్ట్ ప్రకారం మనకు ఎవరు ఓటేసారు ఏందన్నట్టు జూబ్లీహిల్స్ ఎలక్షన్లు ఎవరిని గెలిపించుకుంటుర్రు ఏందన్నట్టు మనం అందరం చూద్దామని కోరుతూ మీ ఈ అందరికీ ఈ వీడియో అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, jadiBhaskar YouTube channel follow చేయండి.
রে। গাড়ি টানতে হবে, গাড়ি এইখানে হুটহাট করে টানবে, গাড়ি ক্লিন করবে না।